Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 18వ అధ్యాయం 46 నుండి 50 వచనములు. యెహోవా జీవంగలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్తైన దేవుడు బహుగా స్తుతినందునుగాక. ఆయన నా నిమిత్తం ప్రతిదండన చేయు దేవుడు, జనములు నాకు లోపరచువాడు ఆయనే. ఆయన నా శత్రుల చేతుల నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచువారి కంటే ఎత్తుగా నువ్వు నన్ను హెచ్చించుదువు, బలాత్కారం చేయు మనుషుల చేతుల నుండి నీవు నన్ను విడిపించుదువు. అందువలన యెహోవా, అన్య జనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామకీర్తన గానం చేసెదను. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలగజేయువాడవు, అభిషేకించిన దావీదునకును అతని సంతానమును నిత్యము కనికరము చూపువాడవు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ లోకంలో అనేక మంది నిజదేవుని ఎరుగక సృష్టింపబడిన వాటిని పూజిస్తున్నారు. ప్రవక్తైన యిర్మీయా 10వ అధ్యాయం 6వ వచనంలో అన్యదేవతల గురించి, అవి తాటి చెట్టు వలె తిన్నగా ఉన్నవి, అవి పలకవు, నడవనేరవు గనుక వాటిని మోయవలసి వచ్చెను. వాటికి భయపడకుడి, అవి హాని చెయ్యనేరవు, మేలు చేయుట వాటి వలన కాదు అని అంటాడు. అలాగే 6 మరియు 10 వచనంలో నిజదేవుడు ఎవరు అని చెబుతూ, యెహోవా, నిన్ను పోలిన వాడెవడును లేడు, నీవు మహత్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామం ఘనమైనదాయెను. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవంగల దేవుడు, సదాకాలం ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవని వివరిస్తాడు. అనుభవపూర్వకంగా తాను ఆరాధిస్తున్న దేవుని గురించి తెలిసిన దావీదు 46వ వచనంలో ఆయన స్తుతిస్తూ అంటున్నాడు, ఆయన జీవంగలవాడు, ఆశ్రయదుర్గము, రక్షణకర్త. దావీదు సజీవుడైన దేవుని స్తుతించడానికి మరొక కారణం 47వ వచనంలో చెబుతున్నాడు. దావీదు నిమిత్తం ప్రతిదండన చేసి శత్రువులు తనకు లోబడేలా దేవుడు చేశాడు. దావీదు వేటాడి హింసించబడినప్పటికీ దావీదు ప్రతీకారాన్ని తన చేతులకి తీసుకొనలేదు. కానీ సరైనది చెయ్యాలని ప్రభు మీద ఆధారపడ్డాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19వ వచనంలో, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నీతునని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడినది. కాబట్టి మనం మన విరోధుల విషయమై ప్రభుకు అప్పజెప్పాలి తప్ప మన చేతులోనికి తీసుకోకూడదు. ప్రభు దావీదును అతని శత్రువుని విడిపించినందున దావీదు పట్ల దేవునికున్న ఆసక్తి అర్థమవుతుంది. ప్రభు దావీదును గొప్ప చేశాడు. దావీదును వేటాడిన హింసాత్మక వ్యక్తులకు సౌలు ఒక ఉదాహరణ. సౌలు దావీదును చంపడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. అయినప్పటికీ ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఎందుకంటే ప్రభు దావీదును సురక్షితంగా ఉంచాడు కాబట్టి. దావీదు కుమారుడిగా పిలువబడ్డ యేసు భూమిపై శరీరధారిగా జీవించినప్పుడు ఆయన చంపడానికి అనేక విఫల ప్రయత్నాలు జరిగాయి. కానీ యేసు వారిని తప్పించుకున్నాడు. ఆయన చంపడానికి పరిసయ్యులు కుట్ర పన్నారు. అయితే యేసు తన జీవితాన్ని స్వచ్ఛందంగా సిలువపై అప్పగించినప్పుడే ఆయన మరణాన్ని అనుభవించాడు. అయితే 3 రోజుల తర్వాత దేవుడు యేసును మృతుల నుండి లేపాడు. దావీదును రక్షించిన దేవుని ఘనపరుస్తూ ఆయన గురించి సాక్ష్యమిచ్చినట్లు మనం కూడా మార్కు సువార్త 16వ అధ్యాయం 15 వచనంలో యేసుప్రభు ఆజ్ఞాపించినట్టుగా మనం సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 7 నుండి 14 వచనంలో దేవుడు తనతో చేసిన నిబంధనను దావీదు 50 వచనంలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దీన్ని ఆయన నిలబెట్టుకుంటాడన్న నమ్మకం ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు. ఈ వచనం పూర్తిగా నెరవేరింది. శరీరరీతిగా దావీదు వంశకుడు ప్రభువైన యేసుక్రీస్తులోనే. నిజానికి ఆధ్యాత్మిక పోరాటాలు, విజయ సాధనాల గురించి ఆలోచిస్తూ ఉంటే జ్ఞాన ప్రకాశం కలిగిన విశ్వాసి ఈ కీర్తన అంతటిలో క్రీస్తును చూడగలుగుతాడు. పాత నిబంధన గ్రంథం అంతటిలో ఎలాగో అలాగే కీర్తనలో కూడా ఎక్కడ చూసినా క్రీస్తే స్మరిస్తూ ఉంటాడు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. ఈ 50 కీర్తన అంతా కూడా ప్రభా తండ్రినైనా మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. అవును ప్రభా తండ్రినైనా దావీదు ప్రభా తండ్రి తన జీవితంలో ఎదురైనటువంటి పోరాటాలలో తండ్రి నీ చేత అభిషేకింపబడిన సౌలును చంపకూడదని తండ్రి నిర్ణయించుకుని, అయా తండ్రి నైనా శత్రునైనా తండ్రి ప్రేమించే మనసు కలిగిన వాడిగా మేము చూస్తున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి దావీదుకున్నటువంటి ఆ మంచి మనసును బట్టి అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి దావీదు ప్రభా తన జీవితంలో పొందుకున్న మేలంతటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అనేక మందికి నీ గురించిన సువార్తను ప్రకటిస్తానని చెప్పినట్లుగా మేము కూడా నీ సువార్తను అనేక మందికి ప్రకటించే బిడ్డలుగా ఉండుటకు నీ కృప దయచేయండి. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏవైతే కొదువుగా ఉంటున్నాయో వాటన్నిటినీ అనుగ్రహించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అలాగే మానసికంగా కుంగిపోయిన బిడ్డలు, ఆర్థికంగా చితికిపోయిన బిడ్డలు, అయా తండ్రినైనా ఆత్మహత్య తప్ప మాకే దిక్కు లేదు అనుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రతి సమస్య నుంచి విడిపించండి. తండ్రినైనా అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, విడిపించండి. అలాగే తండ్రి జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించండి ప్రభా. అలాగే సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రినైనా మరి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రినైనా అనేక మంది తమ ప్రార్థన అవసరతలు కామెంట్ల రూపంలో ప్రభా తెలియజేస్తుంటున్నారు. వారి అవసరతలన్నింటినీ కూడా తీర్చండి. ఏ ఒక్కరూ ప్రభా తండ్రి ఫలం పొందుకోకుండా ఉండటానికి వీల్లేదునైనా ప్రతి ఒక్కరికి ఫలమును దయచేయమని అడుగుచున్నాం. నీ కృపచేత రక్షించమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఈ విన్నపాలు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.